భారత్లోని OTT గురించి చూద్దాం. 90 కోట్ల మంది టీవీ వీక్షకులతో పోల్చి చూస్తే 12.5 కోట్ల వీక్షకులు కలిగిన OTT పరిశ్రమకు మరింత మంది చేరుకునే అవకాశం ఉన్నదన్నమాట. ఎందుకంటే 90 కోట్ల మంది టీవీ ప్రేక్షకులు ఉన్నారు భారత్లో. కానీ OTT ప్రేక్షకులు 12.5 కోట్ల మంది భారత్లో. అందుకనే OTT పరిశ్రమ వృద్ధికి మంచి అవకాశాలు అనమాట. దేశంలో స్మార్ట్ ఫోన్ యూజర్లు 2020 నాటికి 65 కోట్ల మంది ఉంటారని అంచనా. 5 కోట్ల కనెక్టివిటీ టీవీలు కూడా ఉన్నాయి. ఈ పరంగా చూస్తే OTT విస్తరణకు దండిగా అవకాశాలు ఉన్నాయని విశ్లేషిస్తున్నారు. 9 ఏళ్ల క్రితం ఫస్ట్ గేర్లో ప్రవేశించిన OTT పరిశ్రమ ప్రస్తుతం పట్టణ యూజర్లు వేగంగా చేరుకాగా దేశంలో ఇతర ప్రాంతాల వారికి కూడా తమ కంటెంట్ చేరవలసి ఉందని చెప్తున్నమాట. ఇప్పుడు అందుకని OTT పరిశ్రమ భారత్లో బాగానే అభివృద్ధి చెందుతుందని మనం చెప్పచ్చు. డిజిటల్ స్ట్రీమింగ్ మీడియా సేవలు అంటే OTT సేవల ముందు నేడు సినిమా థియేటర్లు, టీవీలు చిన్నపోతున్నాయి. ప్రేక్షకులు సందడి లేక థియేటర్లు వెలవడిపోతుంటే వీక్షకులను కాపాడుకుని టీవీ ఛానళ్ళు తంటాలు పడుతున్నాయి. వీటికి అందనట్టుగా OTT వేదికలు ఎక్స్ప్రెస్ వేగంతో దూసుకుపోతున్నాయి. Netflix, Amazon Prime, Jio Star, YouTube, Zee5, Sony Liv, Aha ఇలా OTT జాబితా చాలా పెద్దది. OTT సేవలకు 4G technology ఊతమిస్తే కరోనా విపత్తు ప్రేక్షకులు మరింత చేరువ చేసింది. బాహుబలులు కుస్తీ పడుతున్న వేదికలైన వరల్డ్ లెజింగ్ ఎంటర్టైన్మెంట్ WTF షోలకు అమెరికాలో తర్వాత ఎక్కువ మంది వీక్షకులు ఉన్నది భారత్లోనే. Netflix India content vice president కూడా చెప్తున్నారు. WWEకి చెందిన రా, NXT, smart డౌన్లు ఇలా ప్రతి ఫార్మాట్ సంబంధించిన షోలు నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉన్నట్టు చెప్తున్నారు. 2019లో WWE format భారత్లో 5 కోట్ల మంది యూజర్లు వీక్షించడం గమనార్హం. చేతిలో స్మార్ట్ టీవీ మాదిరి OTT పరిశ్రమ విస్తరిస్తుంది. అమెజాన్ ప్రైమ్లో ఇప్పుడు శివరాపల్లి వెబ్ సిరీస్ అదరగొడుతుంది. దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన OTT షోలో పంచాయతీ ఒకటి. మొదట హిందీలో వచ్చిన ఈ షో తర్వాత తమిళంలో తలవెట్టియాను పాయం పేరుతో అనువదించగా అక్కడ దుమ్ము దులుపుతుంది. ఆ తర్వాత శివరాపల్లి పేరుతో గత నెలలో విడుదల క్రమంగా ఆదరణ పెంచుకుంది. అమెజాన్ ప్రైమ్ ఇప్పుడు 8500 టైటిల్ను ఆఫర్ చేస్తుంది. అమెజాన్ ప్రైమ్ 8500 టైటిల్ ఆఫర్ చేస్తుందట. కొత్తగా విడుదలైన సినిమాలు వేగంగా ప్రైమ్లో తీసుకొచ్చేందుకు అంత చెల్లించడానికి వెనుకాడటం లేదు. సెలబ్రిటీ షోల విషయంలో దూకుడు ప్రదర్శిస్తుంది. Sony Liv, Freedom at Midnight, Rocket Boys, Shark Tank India, Million Dollar Listing తదితర పాపులర్ షోలతో తన యూజర్లను 3.3 కోట్ల పెంచుకోవడం గమనార్హం. 5.5 కోట్ల యూజర్లు కలిగిన జియో హాట్స్టార్ అయితే రిలయన్స్ జియోకి ఉన్న 42 కోట్ల కస్టమర్ చేరువేందుకు వ్యూహాలు అమలు చేస్తుంది. సాధారణంగా ఒక వెబ్ సిరీస్లో 6-7 షోలు ఉంటే 100 వరకు ఎపిసోడ్లు సిరీస్ తీసుకోవాలని నిర్మాతలు కోరుకుంటున్నారు. తద్వారా యూజర్ రంగాన్ని పెంచుకోవాలనుకుంటున్నారు. 2024 OTT సంవత్సరం 35,600 కోట్ల ఆదాయం సమకూర్చుకున్నాయి. ఇందులో యూజర్ సబ్స్క్రిప్షన్ ఛార్జీతో ప్రకటనల ఆదాయం కూడా కలిసి ఉంది. ఇందులో 40% యూట్యూబ్కే రావడం గమనార్హం. 2022లో 11.2 కోట్ల డిజిటల్ యూజర్లు ఓటీటీ యూజర్లు కాస్త 2023కి 9 తగ్గారు. దీంతో మరింత కంటెంట్తో చౌక ప్లాన్తో ఓటీటీలు 2024 యూజర్లు 12.1 కోట్లు పెంచుకున్నారు. కనెక్టెడ్ టీవీలు కొనుగోలు పెరుగుతున్న ఓటీటీ మరింత డిమాండ్ తెచ్చిపెడుతుంది. చేతిలో స్మార్ట్ ఫోన్ బదులు పెద్ద సైజు టీవీ తెరలపై షోలను వీక్షించేందుకు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. చేతిలో స్మార్ట్ ఫోన్ బదులు పెద్ద సైజులో టీవీ తెరలపై షోను వీక్షించి చూపిస్తున్నారు. పరిశ్రమ ఆదాయం 2022 20 కోట్లు ఉండగా 2023లో 30,000 కోట్లకి, 2025లో 35 కోట్లకి వృద్ధి చెందింది. అలాగే విలీనాలు, భారీ కొనుగోలు కూడా జరుగుతున్నాయి. భారీ భారీ మార్కెట్. అదే సమయంలో గణనీయమైన పోటీ నేపథ్యంలో ఓటీటీ పరిశ్రమ అగ్రస్థానంలో ఉన్న డిస్నీ హాట్స్టార్ తనకు ప్రధాన ప్రత్యర్థిగా అవతరిస్తున్న జియో సినిమాస్ చేతులు కలపడం పరిశ్రమ స్థిరీకరణ దిశగా బలమైన అడుగులుగా పడింది. పరిశ్రమలో ఇప్పుడు జియో హాట్స్టార్ నెంబర్ 1 ప్లేయర్. జీతో విలీనం అయ్యేందుకు సోనీ చేపట్టిన ప్రయత్నం ఫలించలేదు. పోటీ పెరగడంతో అమెజాన్ లైట్ పేరుతో ఒకరు ఇద్దరు సభ్యుల కుటుంబం కోసం తక్కువ ఛార్జీ నమూనా తీసుకుంది. ఇలాగే 2024లో ఎంఎక్స్ ప్లేయర్ కొనుగోలు చేసి దానిపై మరి ఉచిత కంటెంట్ అందుబాటులో కూడా ఉంచింది. ఈ విధంగా పోటీ పడుతున్నారు ఒకరికొకరు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.